హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు మన వీడియోలో టూ బ్లౌజెస్ చూద్దామండి. టూ కూడా రెడీమేడ్ అనమాట, మీషో ఆన్లైన్ షాపింగే. ఒకసారి అయితే review అయితే జెన్యున్గా చెప్తానండి. VIJAYA CHANNEL ఇప్పటి వరకు subscribe చేయకపోతే ప్లీజ్ subscribe చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఉంటాయండి. ఇది వచ్చి మనకి ఫార్టీ ఆల్టర్బుల్ అనమాట. మెరూన్ కలర్ అయితే పెట్టాను. ఫోటో పిక్లో ఉన్నట్టే వచ్చిందండి. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూద్దాము. అండ్ ఇది పింక్ కలర్ అయితే చూపిస్తానండి ఈ వీడియోలో. చాలా బాగుంటాయి రెండు కూడా. బ్యాక్ ఎక్కువ హైలైట్ చేశాడండి. అసలు డిజైన్ అనేది చూడండి, దగ్గరగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. డిజైన్ అనేది మనకి అంతా కూడా చెమ్కీ వర్క్తో చాలా నిండుగా వచ్చిందండి. బ్యాక్ అంతా కూడా మొత్తం బ్లౌజ్ బ్యాక్ అంతా కూడా చాలా బాగుంది. స్టాండర్డ్ వర్క్ అనమాట. ఓకే, ఇక్కడ మెరూన్ కలర్ పైపింగ్ అయితే వచ్చింది మనకి బౌడరు. మొత్తం బ్యాక్ అంతా కూడా డిజైన్ ఇలా వచ్చేస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చి ఫ్రంట్ హుక్సేనండి ఇది. ఫ్రంట్ వచ్చి మనకి ఇక్కడ నెక్కి ఇలా వచ్చేసి ఒక లైన్ చెమ్కీ వర్క్ అయితే వచ్చేసింది. గోల్డ్ థ్రెడ్డింగేనండి కూడా, మనకి గోల్డ్ థ్రెడ్డింగే, స్టాండర్డే. దీంట్లో మనకి ఊడిపోయేదల్లా ఏం లేదనమాట, స్టాండర్డ్ వర్క్తోనే వస్తుంది. అండ్ కప్స్ కూడా స్టిఫ్గానే ఉన్నాయి. అక్కడక్కడ డిజైన్ వచ్చింది కదా, హైలైట్గా ఉంది. దట్టు నడుము కూడా వచ్చింది చూడండి. ఫ్రంట్ ఫ్రంట్ కూడా మనకి నడుము కూడా వచ్చేసింది. డిజైన్ బాగుంది. పార్టీ వేర్స్కి చాలా బాగుంటుంది. అండ్ హ్యాండ్స్కి కూడా చక్కగా ఇచ్చాడు, చాలా బాగుంది, సూపర్ ఉంది. ప్లెయిన్ శారీకి ఇట్లాగా వేసుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది నాకు. అలాగే మనకి థ్రెడ్డింగ్స్ కూడా చక్కగా ఇలా వచ్చేసినాయి. కుచ్చు అనేది డిజైన్ వచ్చింది, బాగుంది. ప్లెయిన్గా ఇవ్వకుండా అలా ఇచ్చాడు. అండ్ లోపల మనకి లైనింగ్ ఎప్పుడు కూడా మనకి సిల్కే వస్తుందండి. రెడీమేడ్ బ్లౌజెస్కి లైనింగ్ సిల్కే వస్తుంది. అండ్ ఓవర్లాక్ చక్కగా చేశాడు. అండ్ ఫార్టీ ఆల్టర్బుల్, నేను ఎక్కువ సైజే పెట్టుకున్నా కాబట్టి నాకు కొంచెం ఖర్చు వస్తుంది. వాడు ఇచ్చింది మటుకు హాఫ్ ఇంచ్ అనమాట, జస్ట్ హాఫ్ ఇంచే ఇచ్చాడు. సో అందుకని ఎక్స్ట్రా సైజ్ అనేది పెట్టుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను. వాడు ఎక్కువ ఖర్చు ఇవ్వకపోయినా ఇలాగా కొంచెం క్రాస్ కుట్టించినా మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు. సో అందుకని మీరు ఎక్స్ట్రా సైజ్ అని పెట్టుకోమని చెప్తూ ఉంటాను, ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. అందుకని అనమాట ఎక్కువ ఖర్చు అయితే ఇవ్వలేదు దీనికి. ఎక్కువ ఖర్చు కావాలనుకుంటే మటుకు అలా చేసుకోండి, ఎక్స్ట్రా సైజ్ అనేది పెట్టుకోండి. అండ్ ఓవర్లాక్ అది చక్కగా చేశాడు మొత్తం.
చాలా బాగుంది. నేనైతే ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తాను, అంత బాగా నచ్చింది నాకు. ఓకే, ఇంకోటి పింక్ కలర్ బ్లౌజు, అది కూడా ఈ వీడియోలో చూసేద్దాం. సో ఓవరాల్ ఈ బ్లౌజ్ అయితే చాలా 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 బాగుంది. నేనైతే ఫైవ్ స్టార్ రేటింగ్ ఇస్తాను. ఒకవేళ మీకు కామెంట్ సెక్షన్లో అడిగిన వాళ్ళకి లింక్ స్టాక్ ఉంటే ప్రొవైడ్ చేస్తానండి. ఇది ఎటువంటి కొలాబరేషన్ వీడియో కాదండి, నాకు నచ్చినవి జెన్యున్గా చెప్తూ ఉంటాను. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా పింక్ కలర్ కూడా చూసేద్దాం. వీడియో మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి విజయ ఛానల్ని. సో సెకండ్ బ్లౌజ్ ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. ఫోటో పిక్లో ఉన్నట్టే వచ్చినట్టుంది, చాలా బాగున్నట్టుంది. ఓపెన్ చేసి review అనేది జెన్యున్గా చెప్తాను. సైజ్ వచ్చి ఫార్టీ ఆల్టరబుల్ అండి. సో మెరూన్ కలర్ కూడా ఫార్టీ ఆల్టరబుల్లే. ఇవాళ నేను రెండు చూపించింది కూడా ఫార్టీ ఆల్టరబుల్లే అనమాట. చాలా బాగుంది. వి షేప్లో వస్తుంది ఫ్రంట్. బేబీ పింక్ కలర్ మీద మనకి కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చి లోపల స్మూత్గా ఉండి పైన మనకి ట్రాన్స్పరెంట్గా వచ్చిందండి క్లాత్, కానీ నెట్టెడ్ కాదు. ఓకే, సిల్క్ ఫ్యాబ్రికే అండ్ షార్ట్ హ్యాండ్సే. కలర్ కాంబినేషన్ అనేది మనకి orange, blue, baby pink, violet బాగుంది, చాలా బాగుంది. ఫ్రంట్ వి షేపే, ప్రిన్స్ కట్టే, బ్యాక్ హుక్ వస్తుందండి ఇది. బ్యాక్ కూడా వి షేపు, చాలా బాగుంది. చక్క బ్యాక్ అంతా కవర్ అయ్యి ఇట్లా వస్తుందన్నమాట. అండ్ అక్కడక్కడ మనకి స్ప్రింకిల్ కూడా ఉంది చూడండి. చెమ్కీ అనేది స్టిచ్ అయిపోయింది. దగ్గరగా చూపిస్తాను ఒకసారి చూడండి. సో గోల్డ్ థ్రెడ్డింగ్తో మనకి చెమ్కీ అనేది స్టిచ్ అయిపోయింది. చిన్న చిన్న చెమ్కీ ఉంది, దానివల్ల స్ప్రింకిల్ అవుతూ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అండ్ ఓవర్లాకు అలాగే కప్స్ అన్నీ కూడా లోపల ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం. సూపర్ ఉంది. స్టిచ్చింగ్ ఎలా ఉందో చూసేద్దాం. సో రెడీమేడ్ హుక్స్ ఫైవ్ ఇచ్చాడండి. ఓకే, కరెక్ట్గా నేను వీడియో తీసే టైంకి అన్ అంట్లో అమ్మే సౌండ్ అనమాట. అందుకే బ్యాక్గ్రౌండ్ సౌండ్ అప్పుడప్పుడు మనకి ఇట్లా వస్తూ ఉంటుంది.
సో ఈ మధ్యన ఖర్చు ఓవర్లాక్ చాలా బాగా చేస్తున్నాడు. స్టిచ్చింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో దీనికి కూడా మనకి స్టిచ్చింగ్ అనేది ఓవర్లాక్ అది చాలా బాగా చేశాడు. అండ్ ఖర్చు కూడా చక్కగా టూ ఇంచెస్ ఇచ్చాడు. హ్యాండ్కి వన్ అండ్ హాఫ్ ఇంచాడు, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇచ్చాడు. దీనికి టూ ఇంచెస్ ఇచ్చాడు ఇక్కడ. అండ్ ఓవర్లాక్ కూడా చక్కగా చేశాడు. అండ్ నేను ఎట్లాగో ఎక్కువ ఎక్కువ సైజే పెట్టుకున్నాను కాబట్టి నాకు ఇంకా ఎక్కువ స్టిచ్చెస్ వస్తాయి. వాడు టూ స్టిచ్చెస్ అయితే ఇచ్చాడు. నాకేంటంటే ఒకసారి క్రాస్గా ఇక్కడ ఇస్తే మళ్ళీ ప్రాబ్లము, మళ్ళీ రిటర్న్ పెట్టడం ఇదంతా ఎందుకని చెప్పేసి నేను ఎక్స్ట్రా సైజే తెప్పించుకుంటూ ఉంటాను, ఒకవేళ నాకు ఇక్కడ టైట్ అయినా తీసుకోవడానికి. అండ్ సిల్కే సిల్క్ మిక్చరే వచ్చిందండి, లోపల లైనింగ్ సిల్కే వస్తుంది. అండ్ కప్స్ సెకండ్ క్వాలిటీ ఇచ్చాడు, మరీ ఫైన్ క్వాలిటీ కాదు, కొంచెం తప్పలాగానే ఉంది, స్టిఫ్గా లేదు, సెకండ్ క్వాలిటీ ఇచ్చాడు. అండ్ ఓవరాల్ బ్లౌజ్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. కప్స్ ఒకటే కానీ సెకండ్ క్వాలిటీ, మిగతాదంతా చాలా బాగుంది. కావాలంటే అవి తీసేసేయవచ్చు, మనం తీసేసేసి మంచి వేసుకోవచ్చు, లేదంటే ప్యాడెడ్ బ్రాస్ వేసుకోవచ్చు. జస్ట్ ఐడియా చెప్తున్నాను, ఇవి తీసేసేయవచ్చు. ఇక్కడ స్టిచ్చింగ్ స్టిచ్ ఉంటుంది, ఆ స్టిచ్ తీసేసేసి ఇది తీసేసుకొని మళ్ళీ స్టిచ్ మామూలుగా హ్యాండ్తో వేసేసుకోవచ్చు, చేతి కుట్టు. అలా చే అలా చేయటమే బెట్ బెటర్ అనిపిస్తుంది. అండ్ షోల్డర్ కొంచెమే ఇచ్చినట్టున్నాడు. హ్యాండ్స్ చాలా చాలా బాగుంది. సో ఈ రేటుకి ఇది చాలా the best అని చెప్తాను, చాలా బాగుంది. అండ్ థ్రెడ్డింగ్ కూడా మనకి ఇట్లా వచ్చేసింది. థ్రెడ్డింగ్ చూపించలేదు కదా, థ్రెడ్డింగ్ ఇలా వచ్చేస్తుంది. నైస్, చాలా బాగుంది. సో ఓవరాల్ ఇవన్నీ కూడా ఈ టూ కూడా నాకు చాలా చాలా బాగా నచ్చినాయండి. నచ్చితే కనుక మీరు కూడా పర్చేస్ చేసుకోండి. కామెంట్ సెక్షన్ అడిగిన వాళ్ళకి లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇది ఎటువంటి కొలాబరేషన్ వీడియో కాదు, నాకు నచ్చినవి నేను జెన్యున్గా review షేర్ చేస్తున్నాను. నచ్చితే కనుక మీరు కూడా పర్చేస్ చేసుకోండి. ఏదైనా ఫైవ్ హండ్రెడ్ బిలోనే చూపిస్తున్నాను. సో హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. Thanks for watching. Please like, share and subscribe. Bye friends. Have a next happy shopping. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.